హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, ఈ రాజకీయ నట విదూషకుడు, పొలిటికల్ కమేడియన్ పీకే, ఇతడికి కొత్త అబ్రివేషన్ తోచిందండి నాకు. పెద్ద కాలక్షేపం బఠాణి. తోచని వాడు బఠానీలు తింటాడని చిన్నప్పుడు మా గుంటూరులో సామెత ఉండేది. అందుకని బఠానీలు తింటుంటే కాలక్షేపం బఠానీలు అని నవ్వులు కూడా పూస్తుండేవి. ఇప్పుడు ఈ సందర్భంలో ఒక సామెత కూడా చెప్తాను. తోచి తోచనమ్మ తోడికోడలు పుట్టింటికి వెళ్ళిందని పెద్దలు సామెత చెప్తారు. తనకు తోచకపోతే ఏవో పుస్తకాలు చదవడము, సినిమాలు చూడడము, బయటకు వెళ్ళడము, షాపింగ్కి వెళ్ళి జేబుకు బొక్క పెట్టుకోవడం, లేదంటే పక్క ఊరికి వెళ్ళడము, తెలిసిన వాళ్ళని పలకరించడం, పుట్టింటికి వెళ్ళడము, ఇలాంటివి ఏవో చేస్తారు. ఒక ఆమె తన పుట్టింటికి కాకుండా తోడికోడలు పుట్టింటికి వెళ్ళిందంట, ఏమీ తోచట్లేదని. అట్లాగా ఇప్పుడు అందరికీ ఇంకేమీ తోచక కేవలం ఈ పెద్ద కాలక్షేపం బఠానీని పట్టుకుంటున్నారు. అతగాడు ఏదో వాగుతూనే ఉంటాడు. ఆ సుగాలి ప్రీతి ఒకవైపు, అవి సత్యాలే కాదనడం లేదు, ఎందుకంటే డేట్స్తో సహా చెప్తున్నారు. ఇప్పుడైతే ఆ 30,000 మంది ఆడవాళ్ళు మాయం మాయం చేసింది వాలంటీర్లు. ఆ వాలంటీర్లను ఎత్తిపడేశారు కదా. ఇప్పుడు మరి ఎవరు మాయం చేశారో వాళ్ళ మీద ఇన్వెస్టిగేట్ చేసి కేసులు పెట్టి అసలు మాయమైన మహిళల్ని వెనక్కి తీసుకురావాలి కదా, తెస్తానని బీరాలు పలికాడు కదా ఈ పిచ్చికుంక. ఇప్పుడు రిషికొండలో పెచ్చులూడిని ఓడగొట్టారు. కానీ ఇంకేమీ లేనట్టు శాటిలైట్ టీవీల దగ్గర నుంచి సోషల్ మీడియా టీవీల దాకా, యూట్యూబ్ ఛానళ్ళ దాకా, print media and electronic media కూడా ఇదే చేస్తున్నాయేమో, నేను అవి రెండు చూడలేదు. మొత్తానికి మీడియా మొత్తం ఆ క్రికెట్లో గన ఎవడైనా అవుట్ అయితేనో లేకపోతే ఎవడైనా సిక్సరో క్యాచో పడితేనో వీటికి జనాలు సరిగా చూడలేదేమో అని ప్లాస్టిక్ చెత్త చీపుళ్ళని చేతిలో పట్టుకొని చిన్న పైన ఒక చిన్న వస్త్రం కింద ఒక చిన్న వస్త్రం కట్టుకొని చీర్ గర్ల్స్ వాళ్ళు గలగల గలగల ఇవి తిప్పుతూ అరుస్తూ ఉంటారు. అది చూసి కొంచెం యథాలాపంగా ఇది చూస్తున్న వాడు కూడా క్రికెట్ మ్యాచ్ని లైవ్లోనో లేక ప్రత్యక్షంగా స్టేడియంలో ఉండో లేకపోతే ఇంట్లో కూర్చొని టీవీలోనో చూస్తున్నవాడు కూడా అరే రే ఏమైంది అని మళ్ళీ అలర్ట్గా ఏం జరిగిందో అని చూస్తుంటారు. ఎటు వాడు రీక్యాప్ వేస్తూ ఉంటాడు కదా, ఒకటికి నాలుగు సార్లు, 4 కెమెరాలు అవి. మొత్తానికి అలర్ట్ చేస్తారు చీర్ గర్ల్స్. అలా వాళ్ళు ఎలా గలగలగలగలలాడతారో సోషల్ మీడియాలో వాళ్ళు వీళ్ళు.